Hello, welcome to our channel. ఈరోజు రాహుల్ గాంధీ గారి ప్రెస్ మీట్ లేకపోతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అది ప్రకంపనలు సృష్టిస్తోంది భారతదేశంలో. ఎలక్షన్ కమిషన్ గురించి, ఎలక్షన్ కమిషన్లో జరుగుతున్న అవకతవకల గురించి చాలా చక్కగా మాట్లాడారు. ఇన్ఫ్యాక్ట్ నేను మొత్తం వీడియో చూడలేదు సమయాభావం వల్ల, తప్పకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తాను. బట్ క్లియర్గా ఏదో జరుగుతోంది, జరిగింది అన్న ఇండికేషన్ మాత్రం ఆ ప్రజెంటేషన్ అందరికీ తెలియజేసింది. ఏదో జరిగింది, సంథింగ్ is wrong. అది ఏంటి అన్నది ఇంకొక 6 నెలల నుంచి సంవత్సరం లోపు మొత్తం క్లారిటీ వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, బెంగళూరు సెంట్రల్ మన బీజేపీ ఆ ఎంపీ స్థానాన్ని 32,700 ఓట్ల తేడాతో గెలుచుకుంది. మామూలుగా ఒక ఎంపీకి అంటే ఒక ఎంపీ సీట్కి 7 అసెంబ్లీలు ఉంటాయి. అందులో 6 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ మెజారిటీ తెచ్చుకుంటే మహదేవపుర అనే ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో 2,29,000 ఓట్లు బీజేపీకి వస్తే కాంగ్రెస్కి కేవలం 1,14,000 ఓట్లు వచ్చాయంట. సో అక్కడ బీజేపీకి మెజారిటీ 1,15,000 ఓట్ల మెజారిటీ వస్తే ఓవరాల్గా మిగతా 6 సెగ్మెంట్లలో కాంగ్రెస్కి వచ్చిన మెజారిటీని అది తినేసి చివరికి 32,000 ఓట్ల మెజారిటీతో బీజేపీ గెలిచింది. అంత డిఫరెన్స్ ఎట్లుంటుందండి? 6 సెగ్మెంట్లలో ప్రజలు ఒకలాగా థింక్ చేస్తే, అంటే 6 నియోజకవర్గాల్లో ఒకలాగా థింక్ చేస్తే 7వ నియోజకవర్గం వచ్చే లోపల బీజేపీకి అంతగా మెజారిటీ ఎట్లా వస్తుంది? అండ్ క్లియర్గా చూపించారు, 1,00,250 ఫేక్ ఓట్లు ఉన్నాయంట ఆ ఒక్క మహదేవపూర్లో. 1,00,250 ఫేక్ ఓట్లు. తండ్రి పేరు FFGGSSKK అని ఉంటుందంట. ఏంది పేరా? ఓటర్ పేరేమో శివశంకర్ అని ఉంటుంది, తండ్రి పేరు HIJKLMOP, అది తండ్రి పేరంట. అండ్ ఒకటే పేరు మీద 3-4 డిఫరెంట్ సెగ్మెంట్లలో ఓట్లున్నాయి. ఒకటి పేరు మీదనే 4, 5 పక్క పక్క బూతుల్లోనే ఓట్లు. అది ఎలా సాధ్యమండి? 6 గంటల తరువాత ఈ దొంగ ఓటర్లు అందరూ ప్రవేశించినారు, గెలిచారు. ఏందండి ఆ మెజార్టీలు ఏంది అసలు? ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. విగ్గురాజు ఎంపీకి పోటీ చేస్తున్నాడా, ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాడో క్లారిటీ లేదు. బీజేపీ తరపున చేస్తున్నాడా, జనసేన తరపున చేస్తున్నాడా, లేకపోతే తెలుగుదేశం తరపున చేస్తున్నాడో క్లారిటీ లేదు. వారం రోజుల ముందు, అంటే నామినేషన్ గడువు ముగుస్తుందనగా వారం రోజుల ముందు అతనికి సీటు కేటాయిస్తే ఎప్పుడు ప్రచారం చేసింటాడు? అతన్ని ఉండి నియోజకవర్గం కాదు, అక్కడ కార్యకర్తలను ఎప్పుడు కలిసి ఉంటారు, లోకల్ లీడర్లను ఎప్పుడు కలిసి ఉంటాడు, వాళ్ళతో ఎప్పుడు మాట్లాడతాడు? అతనికి 65,000 ఓట్ల మెజార్టీ ఏందండి? Is it possible?
చాలా చాలా అవకతవకలు జరిగాయి. ఇది ఆరంభం మాత్రమే. అండ్ మీరు ఇంకొకటి విషయం కూడా ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన అదే రోజు సాయంకాలం 5 గంటలకంతా ఫామ్ 20 అన్నది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో పొందుపరచాలి. ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత 109 రోజుల తర్వాత, 109 రోజుల తర్వాత ఫామ్ 20 అప్లోడ్ చేశారు. ఎందుకు 109 రోజులు ఏం చేశారు? ఎందుకు మీకు 109 రోజులు పట్టింది? ఇప్పుడు రిజల్ట్స్ వచ్చినాయి, అప్లోడ్ చేయడం ఎంతసేపు అండి? అక్కడ ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చాయి కదా, అవే అప్లోడ్ చేయాలి కదా. రిజల్ట్స్ వచ్చిందాన్ని ఏమన్నా మార్పులు చేర్పులు అన్నీ చేసి చేస్తారా? ఏం అవసరం లేదు. ఇప్పుడు జమ్మలమడుగు 17,000 మెజార్టీ, ఒక బూత్లో ఇన్ని వచ్చాయి, ఒక బూత్లో ఇన్ని వచ్చాయి అంటే ఆల్రెడీ రిజల్ట్ డిక్లేర్ అవుతుందంటే అక్కడ ఆల్రెడీ రికార్డెడ్నే కదా. వాటిని అప్లోడ్ చేయడానికి ఎంతసేపు? కంప్యూటర్ మీద నెంబర్లు కొట్టడం ఎంతసేపు? దానికి 109 రోజులు ఎందుకు వెయిట్ చేయాలి? జవాబు లేదు. మీరు అనుమానాలుంటే నెంబర్ 2లో అంటే ఇప్పుడు ఫస్ట్ గెలిచినోడు ఎట్లా కంప్లైంట్ ఇవ్వడు నాకు దొంగ ఓట్లు పడినాయని, నెంబర్ 2 పొజిషన్లో ఎవడుంటాడో వాడు ఫిర్యాదు చేయొచ్చు ఈసీఐకి, మేము మాక్ టెస్టింగ్ పెడతాము, వీవీప్యాట్లను కౌంట్ చేస్తామన్నది రూల్. కానీ ఆంధ్రప్రదేశ్లో 5 చోట్లలో 6 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ చేస్తే 5 లక్షలు ఎంత దానికి డిపాజిట్ కూడా కట్టి మరీ కంప్లైంట్ చేస్తే మేము కొత్త డబ్బా తీసుకొని వస్తాము, అది పనిచేస్తుందో లేదో చెప్తామంటారు. నాకు మొన్న మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఒక అతను పెట్టాడు, సార్ నేను ఎలక్షన్ ఆ బూత్లో ఆఫీసర్గా కూర్చున్నాను, ఎలక్షన్ రోజు ఓట్లైన పోళ్ళకి కౌంటింగ్ రోజు అక్కడ డబ్బాలు చూపించే ఓట్లకి చాలా తేడా ఉంది సార్, అయినా కానీ అట్లే కౌంటింగ్ చేశారు, పోలైన ఓట్ల కంటే డబ్బాలు ఒక్కోసారి ఎక్కువ కూడా చూపించారు, దాని గురించి ఎవరు పట్టించుకోలేదు, అలా కూడా జరిగిందని చెప్పేసి అతను కింద కామెంట్ సెక్షన్లో పెట్టాడు మన వీడియో కింద. ఆ సోదరుడు కావాలంటే మళ్ళీ కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. సో అవకతవకలు అన్నవి జరిగాయండి, అవకతవకలు అన్నవి జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారిని నేను గత సంవత్సరం జూన్ 7వ తేదీ కలిసినప్పుడు ఇదే విషయం ప్రస్తావించాను జగనన్నతో. ఈవీఎంలు ఏమైనా జరిగింటాయని మీరు అనుకుంటున్నారన్నా అంటే దాని గురించి అన్న డైరెక్ట్గా చెప్పకపోయినా ఒక మాట అయితే నాతో అన్నాడు. ఇది డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు నాతో అన్నమాట. ప్రదీప్, 50-60 సీట్లు వచ్చి మనం ఓడిపోయినా ప్రజా వ్యతిరేకత ఉంది అంటే అర్థం చేసుకోవచ్చు ప్రదీప్. 11 సీట్లు వచ్చే పరిపాలన అయితే మనం చెయ్యలేదు, 11 సీట్లు వచ్చే పరిపాలన అయితే మనం చేయలేదు. మనం కూడా సర్వేలు చేయించుకుంటాం, మనం ఎన్నో సర్వేలు చేయించుకున్నాం, మనకు చేసుకున్న సర్వేలన్నీ కూడా మనకు అనుకూలంగా వచ్చాయి. 11 సీట్లు వచ్చే పరిపాలన అయితే మనం చేయలేదు, మనకు ప్రజల దగ్గర నుంచి ఆ వ్యతిరేకత లేదు. సిద్ధం సభలకు ఎట్లొచ్చారండి జనాలు? ఇప్పుడు అనంతపురం సిద్ధం సభ ఎగ్జాంపుల్ నేను చెప్తానండి, 10 లక్షల మంది. ఆ రోజు మా అమ్మ ఏదైనా కానీ వాస్తవాలు చెప్తుంది. మా అమ్మ ఏది ఓ లేనిది ఉన్నది చెప్పాలనేది ఇష్టం ఉండదు. మనకు బాగలేదంటే బాగలేదని చెప్తుంది, బాగుందంటే బాగుందని చెప్తుంది. బస్సుల్లో మా ముద్దులూరు నుంచి కూడా మధ్యాహ్నం పూట మిట్ట మధ్యాహ్నం బస్సులు పెడితే కింద పైన బస్సుల పైన కూడా కూర్చొని వెళ్ళారంట. ఎవరు ఫుడ్ కూడా పెట్టలేదు.
జస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు ఎక్కి వెళ్ళారు. 10 లక్షల మందికి ఎవడు భోజనాలు పెడతాడు, ఎవడు డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటారండి? Is it possible? లేదు. తండోపతండాలుగా జనాలు వచ్చారు, వేయాల్సిన ఓట్లు మనకు వేశారు. కానీ ఏందా మెజార్టీలు ఏందండి? 60,000, 70,000, 80,000, 90,000 మెజార్టీలు. ఖచ్చితంగా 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 ఏదో జరిగింది. డబ్బాల్ని హ్యాక్ చేయగలమా లేదా, లేకపోతే ఇంకోటి చేయగలమా లేదా కాదు, ఎవడో ఏదో చేశాడు. మ్యానిపులేషన్లు అయితే పక్కాగా జరిగాయి, అందులో ఎటువంటి అనుమానాలు లేవు. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా లోతైన చర్చ జరగాలి, విషయాలు బయటకు రావాలి. నన్ను చాలామంది ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి కూడా ఈవీఎం గురించి ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, 24లో జరిగితే 29లో జరగదన్న గ్యారంటీ ఏంటి, అరికట్టగలమా అంటే ఏదో ఒక రూపంలో తప్పు జరిగింది కాబట్టి ఆ తప్పు బయటపడుతుంది, ఏదో ఒక రూపంలో బయట పడుతుంది. పడినప్పుడు మొత్తం మారిపోద్ది, సీన్ సితారా అవుద్ది అని కూడా నేను చెప్తూ వచ్చాను. ఎలా బయటపడుతుంది అనేది మనకు తెలీదు, కానీ ఖచ్చితంగా బయట పడతాయి. ఏందండి, 68% పోలింగ్ 6 వరకు ఉంటే రాత్రికి అయిపోయే లోపల నెక్స్ట్ రోజు డిక్లేర్ అయ్యేది 82% ఓవరాల్ పోలింగ్ అయిందని ఆంధ్రప్రదేశ్లో. 82% ఎట్లయితుందండి? 6 నుంచి నీకు రాత్రి 9 వరకు 10 వరకు నువ్వు ఎక్స్ట్రా టైం ఇచ్చినా 14% పోలింగ్ అవుతుందా? It's a joke. అన్ని అనుమానాలకి తొందరలోనే సమాధానం దొరుకుతుంది. అది.